హైదరాబాద్లో అల్లు అర్జున్ నివాసం వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో బాధిత కుటుంబానికి న్యాయం చేయాలంటూ విద్యార్థి సంఘాలు అల్లు అర్జున్ నివాసం ఎదుట ఆందోళన చేపట్టాయి. రేవతి మరణానికి అల్లు అర్జున్ కారణం, ఖబర్దార్ అల్లు అర్జున్ అంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఓయూ విద్యార్థి జేఏసీ నేతలు అల్లు అర్జున్ నివాసంపైకి రాళ్లు, టొమాటోలు విసిరారు. అల్లు అర్జున్ ఇంట్లోకి వెళ్లేందుకు విద్యార్థులు ప్రయత్నించారు. రాళ్లు తగిలి అల్లు అర్జున్ నివాసంలోని పూల కుండీలు ధ్వంసమయ్యాయి. ఉద్రిక్తతల నేపథ్యంలో అల్లు అర్జున్ నివాసం వద్ద భద్రతను పెంచారు. విద్యార్థి సంఘ నాయకులు మాట్లాడుతూ అల్లు అర్జున్ రేవతి కుటుంబానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలని, ఇప్పుడొచ్చింది పదిహేను మంది మాత్రమే, రాబోయే కాలంలో పదిహేను వేల మందితో అల్లు అర్జున్ ఏళ్లు ముట్టడిస్తామంటూ తెలిపారు.
న్యాయం చేయాలి, అల్లు అర్జున్ న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కోటి రూపాయలు కోటి రూపాయలు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా నష్టపరిహారం కుటుంబానికి ఇవ్వాలి అంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అభిమానికి ఖచ్చితంగా న్యాయం చేయాలి, అభిమాని కుటుంబానికి న్యాయం చేయాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
అంటే ఏమైందంటే ఇవాళ అల్లు అర్జున్ ఏం చేసిండండి, ఏం చేసిండండి?
అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉద్రిక్తత పరిస్థితి, ఆందోళన.
సినీ ప్రముఖులందరూ కూడా ఇవాళ అల్లు అర్జున్ ఇంటికి వచ్చి పరామర్శిస్తా ఉన్నారు. కనీసం ఈ రేవతి గారి కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పేసి కూడా వాళ్ళు కనీసం ప్రకటించలేదు. ఇలా కోర్టుల కేసు ఉందని చెప్పేసి మరి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా వాళ్ళకి కోర్టుల కేసు ఉందని చెప్పేసి.
రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పేదోని పక్షాన ఉంటే వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు విచక్షణ రహితంగా ఈ రోజు టీఆర్ఎస్ వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈ చేస్తున్న దందా బిడ్డ, ఈ రోజు తెలంగాణలో నీ ఆట సాగవు.
ముందుగా విద్యార్థి నాయకుల్ని బేషరతుగా రిలీజ్ చేయాలి. అదేవిధంగా పుష్ప సినిమా యూనిట్ మొత్తం కూడా వెయ్యి కోట్లు దాటిపోయింది, మీకు నష్టం ఏమి లేదండి. పాతిక కోట్ల రూపాయలు ఒకవేళ రేవతి కుటుంబంలో ఆయన భర్త అడగకపోవచ్చు, కానీ మీ సామాజిక బాధ్యతగా మీరు నిజమైన హీరోలుగా నిరూపించుకున్నందుకు ఆ పైసలు పాతిక కోట్ల రూపాయలు ఇవ్వాలా, హీరోయిన్ కూడా ఇంకో పదిహేను లక్షలు ఇవ్వాలా. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇందులో ఏ మాత్రం ఏది తప్పు జరిగినా సరే ఓయూ చేసి మిమ్మల్ని ఉరికించి కొడుతుంది, సినిమాలో ఆడనీయకుండా చేస్తాను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా మీరు ఇవ్వాలా, ఇచ్చే వరకు ఓయూ చేసి ఇడిచిపెడతాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పదిహేను మంది వచ్చారు, ఈసారి పదిహేను వందల మంది వస్తారని చెప్పి సందర్భంగా.